మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం రాశాడో మార్కు పదిహేను ఇరవై ఆరులో.
మీ వల్ల నేను బైబిల్ నేర్చుకున్నాను సరే వెళ్దాము, అక్కడికి వెళ్దాము. వెళ్ళే ముందు చిన్న మాట, పాత నిబంధనలో యేసు ప్రభు వారు పాపాన్ని ఖండించాడా లేడా? యెహోవా
యెహోవా ఖండించలేదండి పాపాన్ని.
ఎందుకు ఖండించలేదు సార్? ఎక్కడ ఖండించలేదు?
ఒక నిమిషం అండి, చదవనండి, ఇది అయిపోయింది చదవ. మరి యూదుల రాజ యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము. అర్థమైందా అండి? ఈయన ఏం చేశాడు అంటే నేను యూదులకు రాజు చెప్పుకొని తిరిగాడు.
లేదు సార్, అక్కడ కాదు. మీరు ఏం చదువుతున్నారంటే అక్కడ రాజు అని చెప్పని తిరిగారు. కానీ యూదా గారు యూదా గారు ఎన్నోసార్లు యేసు ప్రభు వారికి కిరీటం పెడతానికి వస్తే రెఫరెన్స్ కూడా చూపిస్తాను సార్. ఎన్నోసార్లు కిరీటం పెడతానికి వస్తే నేను రాజుగా ఉన్నానని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడాడు
ఎవరు
యేసు ప్రభు వారు.
కిరీటం పెడతానికి వచ్చారా?
యూదా
కిరీటం పెడతానికి వచ్చాడు. ఏదో రెఫరెన్స్ చూపించండి. కిరీట కిరీటాలేంది సార్, నాకు అర్థం కాదు. ఇది ఒక జానపద సినిమానా కిరీటం పెట్టుకొని తిరగడానికి?
ముళ్ళ కిరీటం సార్, కిరీటం కాదండి, ముళ్ళ కిరీటం. అతన్ని యూదుల రాజుగా ఉండటానికి బరబ్బా కూడా చేతులు కలపమంటాడు. నేను కలపనని చెప్పి మాట్లాడతాడు బరబ్బాతో కూడా.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు పిలాతు అడిగినప్పుడు, ఏమయ్యా నువ్వు యూదుల రాజు అని చెప్పి తిరుగుతున్నావు కదా, ఏది నీ రాజ్యం అంటే నా రాజ్యం ఇది కాదు పరలోక రాజ్యం అని చెప్తాడు అక్కడ.
అవును,
ఆ అప్పుడు వీళ్ళు అంటారనమాట, యూదులు రాజు అని చెప్పుకొని తిరిగాడండి మొన్నదా ఇక్కడ కొంచెం మాట మార్చారని చెప్పి ఆయన చంపుతారు.
పరలోక రాజ్యం
అందుకు చంపారు, దానికి వేరే లేదు, రీజన్ ఏం లేదు.
అందుకు కాదు సార్ మీరు
ఆ ఇంకొకటి వాక్యం ఉంటుందండి బైబిల్లో, అసలు యేసు సిలువ వేయటబడ్డానికి ఆయన అసలు రా భూమి మీదకి ఆయన సిలువ వేయడానికే రాలేదు. ఆయన
ఎందుకు వచ్చాడు సార్?
ఆయన ఎందుకు వచ్చాడు? దేవుడి యొక్క సువార్త ప్రకటించడానికి వచ్చాడు. తీయండి, రెఫరెన్స్ కూడా చూపిస్తాను నేను. ఆయన సిలువ మరణాన్ని పొందట కాదు కాదు ఒక్క నిమిషం వినండి.
సార్ వెళ్దాం.
యేసు సిలువ మరణం పొందటానికి భూమి మీద రాలేదండి. చూపిస్తాను, ఆ రెఫరెన్స్ కూడా చూపిస్తాను. ఒకసారి బైబిల్ తీయండి మీ దగ్గర ఉంటే.
చెప్పండి సార్, నేను కొంచెం బయట ఉన్నానులే, మొబైల్ యాప్లో ఓపెన్ చేస్తాను, చెప్పండి.
ఆ ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటది యోహాను పది పదిహేడు మూడు నాలుగు వచనాల్లో ఉంటది. తండ్రి నీవు అప్పగించిన పని సంపూర్ణం చేశాను అంటాడు. ఇది ఎప్పుడు? సిలువ వెయ్యక ముందే చెప్పాడు. తండ్రి నీవు అప్పగించిన పని సంపూర్ణం చేశాను. సంపూర్ణం అంటే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంక వేరే పనే లేదు. ఈయన పని ఏంటి? దేవుణ్ణి బయలుపరచడానికి వచ్చాడు ఈయన భూమి మీదకి. అర్థమైందా అండి? ఆయన దేవుణ్ణి బయలుపరచడానికి వచ్చాడు.
సార్
కానీ ఈయన సిలువ మరణం పొందుతాను, నేను రక్తం కారిస్తే మీ పాపాలన్నీ పోతాయని చెప్పి యేసయ్య ఇక్కడ ఏం చెప్పాడా? చూపించండి రెఫరెన్స్ ఏమైనా ఉంటే. నేను చచ్చిపోతాను, నేను సిలువ మరణం పొందుతాను, నా పాపాలన్నీ పోతాయని బైబిల్ నుంచి ఎక్కడైనా ఒక రెఫరెన్స్ చూపించండి చాలు ఆయన చెప్పినట్టు.
అపోస్తల కార్యాలు సార్, అపోస్తల కార్యం తీయండి సార్.
చదవండి చదవండి, మీరు చదవండి.
నేను చదవలేను సార్, మీరు తీయండి సార్.
నా దగ్గర రిఫరెన్స్ లేదని నేను చెప్తున్నాను, నేను రాసుకునే చదువుతున్నాను. చదవండి సార్, మీ దగ్గర బైబిల్ ఉంది కదా. ఇప్పుడు ఈయన వచ్చింది దేనికి భూమి మీదకి?
లేదు సార్, క్లారిటీగా క్లారిటీగా నేను పాపుల నిమిత్తం వచ్చానని డైరెక్ట్గా ఉంది సార్ చోట రిఫరెన్స్.
అదే చదవండి చదవండి. ఆహా, నేను అడుగుతుంది అది కాదు, నీ క్వశ్చన్ మీకు అర్థం చేసుకోవట్లా. నేను చనిపోవటం ద్వారా మీ పాపాలు పోతాయి, నేను చావడానికే భూమి మీదకి వచ్చాను అనే ఒక రిఫరెన్స్ చూపించమంటే, నేను చచ్చిపోతే మీ పాపాలు పోతాయి అనే రిఫరెన్స్ అడిగానండి.
ఉంది సార్, ఒకటి ఒకటి సార్, నాలుగు రిఫరెన్స్లు ఉన్నాయి.
చూపించండి. నేను మీకోసం రక్తం కారుస్తాను అని అనే మాట ఇట్లాంటివి ఎక్కడున్నాయి బైబిల్లో?
ఉంది సార్, డైరెక్ట్గానే ఉంది ఆ మాట.
చూపించండి చూపించండి
ఎక్కడ రాసింది?
చూపించండి. అలాంటి ఇప్పుడు ఇప్పుడు నేను మీ పాపాల కోసమే వచ్చాను, మీ పా అంటే పాపాల కోసం వచ్చి ఆయన ఏంటి పాపం అంటే ఏంటి, పాపం చేయొద్దని చెప్తున్నాడు ఆయన. అంతేగా నేను చనిపోతే మీ పాపాలు పోతాయి అని ఎక్కడా చెప్పలేదు ఆయన.
చెప్పాడు సార్, చెప్పాడు సార్, నేను చూపిస్తాను.
అదే అదే చూపించండి. నా చావు ద్వారా మీ పాపాలు పోతాయి అని ఎక్కడా చెప్పలేదు ఆయన.
చెప్పాడు సార్, నేను చూపిస్తాను.
తీయండి సార్, తీయండి, చూద్దాం ఏముంది దానికి అక్కడ.
సార్, యోహాను రాసిన మొదటి పత్రిక
చదవండి.
మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, మన పాపం మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపం నుండి క్షమించి సమస్త దుర్నీతుల నుండి మన పవిత్రుడిగా చేయను.
అవును సార్, నేను ఏమంటున్నాను, ఆయన క్షమిస్తాడు ఓకే, క్షమించే గుణం శిష్యులకు కూడా ఉంది, నీకు నాకు కూడా ఉంది. యేసు ఒక్కడికే పాపం క్షమించే గుణం లేదండి. ఇప్పుడు పరలోకంలో నీ ఇప్పుడు మీరున్నారండి, మిమ్మల్ని నేను తిట్టాను అనుకోండి, మీరు నా పాపాన్ని క్షమిస్తే దేవుడు మీ పాపాన్ని పరలోకంలో క్షమిస్తాడు. అలా కాకుండా యేసు కూడా క్షమించే గుణాలు, క్షమించే అధికారం ఇచ్చాడు దేవుడు. అలా ఒక్కొక్క పరిధికి ఒక్కొక్క క్షమించే అధికారం ఉంటుంది. కానీ బైబిల్ ప్రకారం పూర్తి అధికారం యెహోవాదే. అందుకే యేసు చెప్తాడు సిలువ వేసినప్పుడు ఒకటే మాట అంటాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు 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 ఏమి చేయుచున్నారో వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపము క్షమించుడి అని దేవుణ్ణి వేడుకున్నాడు. అదే కనుక అంత శక్తి కనుక ఈయనకుంటే నా వీళ్ళ పాపము క్షమించుడి, నేను క్షమిస్తున్నాను వీళ్ళ పాపం ఎందుకు అనలేకపోయాడు? మరి ఆయనకి పూర్తి అధికారం ఉంటే.
సార్ ఉంది సార్, నేను రాశాను ఎక్కడో
సరే సార్, మీరు రాశారు కానీ క్షమించే అధికారం ప్రతి ఒక్కరికి ఉంది. మీకు ఉంది, నాకు ఉంది, ఏ శిష్యులకు ఉంది, యేసుకు ఉంది. అందరికంటే ఫైనల్గా క్షమించే అధికారం బైబిల్ ప్రకారం యెహోవాకు ఉంది. అర్థమైందా అండి? ఈయన భూమి మీదకి రక్తం కార్చడానికి వచ్చాడు. ఆ ఈయన రక్తం కారిస్తే మొత్తం పాపాలు పోతాయని యేసు ఎక్కడా చెప్పుకోలేదండి. వేరే వాళ్ళు ఎవరైనా బహుశా చెప్పు ఉండొచ్చు కానీ ఎక్కడైనా ఈయన మాత్రం నేను చనిపోతేనే పాపాలు రక్తం కారుస్తానని చెప్పలా.
సార్. నేను మీకు సాయంత్రం ఈవినింగ్ అయినా సరే మీకు మాత్రం నేను రిఫరెన్స్ పెడతాను సార్ ఖచ్చితంగా.
పెట్టండి పెట్టండి. మీరు మరి దీనికి ఏం చెప్తారు?
దేనికి సార్?
యోహాను పదిహేడు మూడు నాలుగు వచనాలకి. యోహాను మూడు మూడో అధ్యాయము పదిహేడు పదిహేడు అధ్యాయం సారీ పదిహేడు అధ్యాయం మూడు నాలుగు వచనాలకి ఏం చెప్తారు?
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవము. ఎక్కడే ఉంది కదా సార్ మరి సత్యదేవుడైన నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. మరి ఆయన నమ్ముకుంటే నిత్య జీవమే కదా సార్.
అద్వితీయ సత్యదేవుడు అయి నిన్ను, నిన్ను ఎవరు ఇక్కడ యేసు కాదు, సత్యదేవుడు.
అవును
సత్యదేవుడు అద్వితీయ సత్యదేవుడు అంటే రెండు కాని వాడని అర్థం. అక్కడ యెహోవా అని అర్థం.
అవును సార్, మీరు ఆగండి ఆగండి, మీరు పాయింట్కి వచ్చారు. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నిన్నును నిన్నును
ఆ నీవు పంపిన, నీవంటే ఎవరు ఇక్కడ? దేవుడు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటే నిత్య జీవము. నీవు పంపిన అంటే ఏంది ఇక్కడ?
యేసు అంటే యేసుక్రీస్తు
ఇంతకు ముందు వాక్యం ఎవరిది? దేవుడి గురించి చెప్పిన వాక్యము. నీవు పంపిన యేసు అంటే దేవుడు పంపిన యేసు అని మనందరూ క్లియర్ గా తెలుసు.
సరే యెహోవా గారు.
ముందు వాక్యం వేరే, తర్వాత వాక్యం వేరే, రెండింటి మధ్యలో కామా ఉంది చూడండి. ఆ పదాలను విడగొట్టాడు.
అవును, కామ ఉంది. అద్వితీయ
అద్వితీయ సత్యదేవుడు నిన్ను అంటే ఇక్కడ అద్వితీయ సత్యదేవుడు అంటే ఎవరు? యెహోవా. బైబిల్ ప్రకారం యెహోవా నీవు పంపిన, యెహోవా అని పేరు పెట్టుకొని నీవు పంపిన యేసుక్రీస్తు.
యెహోవా.
ఈయన మొదల దగ్గర నుంచి చెప్తూనే ఉన్నాడు, తండ్రి నన్ను పంపించాడు, తండ్రి కుమారుడు నన్ను మొదల దగ్గర నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. యేసుక్రీస్తు ఎదుగుటే నిత్య జీవము, దాంట్లో తప్పేమి లేదు. ఈయన చెప్పిన ప్రకారం జీవిస్తే నిత్య జీవం పొందుతామని బైబిల్ చెప్పింది. అదే ఆయన భూమి మీదకి అందుకే కదా వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదంటారు సార్ మీరు?
దేవుడు కాదండి ఆయన, దేవుడు కాదు, దేవుడు కుమారుడు అని చెప్పుకున్నావు కానీ దేవుడు నేను ఎక్కడ చెప్పుకోలేదు. ఆయన
ఎందుకు చెప్పుకోలేదు సార్? ఒకసారి రోమాపత్రిక తీయండి,
ఆయన ఆయన ఎక్కడైనా సరే నేను దేవుణ్ణి నన్ను పూజించండి రెఫరెన్స్ చూపించండి,
తీయండి సార్. రోమాపత్రిక తొమ్మిది ఐదు
తీయండి, మీరే తీయండి, చదవండి మీరు. ఒక నిమిషం నన్ను చెప్పనండి. నాలుగో దాంట్లో ఏం చెప్పాడు?
చెప్పండి.
చేయుటకు నీవు నాకిచ్చిన పని. దేవుడు ఏం పని ఇచ్చాడు ఈయనకి? నేను సంపూర్ణము నెరవేర్చి భూమిని నిన్ను మహిమపరిచితిని.
నాకు ఇచ్చిన పని
ఏం చెప్పాడయ్యా అంటే దేవుణ్ణి మహిమపరచడానికి వచ్చాడు ఈయన. సంపూర్ణము చేశాను అన్నాడు. సంపూర్ణం అంటే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నిన్ను నేను బయలుపరిచాను, నా పని అయిపోయింది అని చెప్పాడు. నేను శిలు నే
సార్. దానికన్నా ఇంకో మాట మీరు చదవండి, దాని కింద ఇంకో మాట ఉంది సార్, అది కూడా చదవాలి కదా.
ఆ తండ్రి లోకమును పుట్టిన మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ముందునో ఆ మహిమ ఎప్పుడు నీ యొద్ద మహిమపరచుము. ఆ ఓకే, అవును, దాంట్లో నేనేం కాదనలేదు వాటిని.
సరే సార్, ఇప్పుడు ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదని ఎక్కడ ఉంది సార్? దేవుడు అని ఉందని నేను చూపిస్తా చూడండి.
ఆ చూపించండి. దేవుడని కాదండి నేను చెప్తుంది, మీకు అర్థం కావట్లా.
రోమా పత్రిక
పౌలు కానీ లేకపోతే యోహాను కానీ వీళ్ళు ఎవరైనా బహుశా రాసి ఉండొచ్చు.
చెప్పండి.
ఏమని దేవుడని భ్రమించి, ఒక్క నిమిషం నన్ను చెప్పనండి సార్, నన్ను చెప్పని, వీళ్ళు భ్రమించి ఎక్కడైనా రాసి ఉండొచ్చండి.
అదేం సార్ అర్థం కావాలి చెప్పండి సార్. సార్ ఒక
కాకపోతే నేను చె ఇప్పుడు దేవుళ్ళని ఇప్పుడు ఈయనకు రాసినా కానీ ఈయన దేవుడు అయిపోడండి. ఎందుకంటే దేవుళ్ళు దేవతలు అనబడేవారు బైబిల్లో బొచ్చెడు మంది ఉన్నాడు. సాతాను కూడా దేవతగా చూపించబడ్డాడు, మోషేను కూడా దేవతగా చూ దేవుడుగా బైబిల్ చెప్పింది.
వాళ్ళు వాళ్ళు రాసి ఉండడం కాదు సార్, దేవుడే కోరుకున్నాడు.
కాదు కాదండి, యేసు స్వయంగా నేను దేవుణ్ణి, నన్ను పూజించని ఓడు మీరు చూపించండి అంటున్నాను. యేసు చెప్పుకున్నది వేరే వాళ్ళు చెప్పింది కాదు.
అదే సార్ నేను చూపిస్తాను, అదే సార్ నేను చూపిస్తాను, అదే చూపిస్తున్నాను.
చూపించండి. యేసు దేవుడు అని చెప్పుకున్నాడా? ఎక్కడ సార్?
యోహాను రాసిన పత్రిక పదిహేను ఇరవై సార్.
చెప్పండి చెప్పండి.
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వసించేవాడు చనిపోయినా తిరిగి బ్రతుకును. అది ఒకటి రిఫరెన్స్ సార్ అది.
కాదు కాదు, మళ్ళీ చదవండి అది.
అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే.
పునరుత్థానం అంటే ఏంది? తిరిగి లేచాడు ఆయన.
అవును,
జీవము నేనే. ఓకే.
నా నా యందు విశ్వాసించేవాడు చనిపోయినను బ్రతుకును.
<laughs> కాదండి, సరే. ఇప్పుడు మీరు చెప్పిన రెండు రెండు దాంట్లో రెండు కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ చదవండి. ఆయన జీవం ఎలా పొందాడు? ఆయనే స్వయంగా లేపాడు, ఆయన తండ్రి లేపాడా? ఆయన ఎవరు లేపారు?
ఏం సార్?
ఆయన అంతటా ఆయనే చనిపోయి లేచాడా, తండ్రి లేపాడు ఆయన్ని?
ఆయన అంతటా ఆయనే లేచాడు సార్.
సరే, ఇంకా ఏం మాట్లాడాలండి మీతోటి?
సార్ ఆయన అంతటా ఆయనే లేచాడు సార్.
యేసును దేవుడు లేపినో మేము యేసును దేవుడు లేపినో మేమందరం సాక్షులు అని చెప్పి శిష్యులు మొత్తం కూడా స్టేట్మెంట్ ఇచ్చారు బైబిల్లో.
ఆయన
మీరు రిఫరెన్స్ ఉందిలే సార్, ఇప్పుడు అవన్నీ ఎక్కడ ఎతకాలని నాకు చాలా టైం పడుతుంది.
చూపిండి సార్ రెఫరెన్స్.
మీరు చూసుకోండి, నేను చెప్పిన వాక్యం కనుక లేదనుకోండి.
అదే సార్ మీరు అట్లా మాట్లాడతారు,
యేసుని దేవుడు లేపాడండి, ఆయన అంతటా ఆయన లేవలేదండి. ఇది ఎవరు నాతో చెప్తే చెప్పి ఇంకెవరితో చెప్పకండి సార్, మీ పరువు పోద్ది. యేసు స్వయంగా ఆయన అంతటా ఆయన బతకలేదండి, ఆయన దేవుడు లేపిన మేమందరం సాక్షులు అని పన్నెండు మంది శిష్యులు కూడా చెప్తారు.
నా పరువు కాదు సార్, మీ పరువు పోదు సార్.
మీకు అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం నాకు లేదండి.
లేదు సార్,
ఇన్ని మాట్లాడినండి, అది నేను ఆ రెఫరెన్స్ చూపించలేనా మీకు?
మరి చూపించండి సార్.
ఉంది సార్, ఉంది. నాకు ఒక పది నిమిషాల టైం ఉంది, నేను చూపిస్తాను మీకు. యేసుని దేవుడు లేపెను, దానికి మేమందరం సాక్షులు అని కూడా బైబిల్ చెప్పింది.
నేను చూపిస్తాను సార్, అతన్ని ఏది ఏ చీకటి ఆపలేదు, మరణాన్ని జయించిన మృత్యుంజయుడని.
సార్ మృత్యుంజయుడు అనకండి అండి. మృత్యుంజయుడికి చచ్చి బతికినోడి చాలా తేడా ఉందండి.
సార్ మృత్యుంజయుడు అంటే అర్థం సార్?
మృత్యుంజయుడు అంటే వినండి వినండి, మృత్యుంజయుడు అంటే చావు దాకా వెళ్ళి తిరిగి వచ్చినవాడిని మృత్యుంజయుడు అంటే, చచ్చి బతికినవాడు మృత్యుంజయుడు అండు.
సార్ మృత్యు
పునర్జీవము అంటాడు. అంటే పునర్జీవము అంటే మళ్ళా బతికడం అని అర్థం. తెలుగు నేర్చుకోండి సార్, మీరు కొంచెం తెలుగు నేర్చుకొని మాట్లాడండి, సరేనా?
మరి అదే కదా సార్ మళ్ళా నాకు కాదు సార్ తెలుగు.
మృత్యుంజయుడికి పునర్జీవుడికి తేడా ఉంది. పునర్జీవుడు అంటే చచ్చిపోయి బతకడాన్ని పునర్జీవం అంటారు. మృత్యుంజయుడు అంటే చావు దాకా వెళ్ళొచ్చినోడు మృత్యుంజయుడు అంటారు.
మృత్యు చావును జయించిన వ్యక్తిని కూడా మృత్యుంజయుడు అంటారు సార్.
చావుని జయించిన, అవును, చచ్చిపోకుండా ఉండాలి. చచ్చిపోతే మళ్ళీ అది వేరు, పునర్జీవం అంటారు దాన్ని.
కాదు సార్ అది.
అరే అరే నీకు కాదంటే నేనేం చెప్తాను చూడండి, మీరు ఒకసారి ఎవరైనా వాళ్ళని అడగండి, ఎవరైనా పండితులను అడగండి, తెలుగు పండితులు, వాళ్ళే చెప్తారు, నేను చెప్పటం కాదు. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసి నేను సాధించేది ఏముంది చెప్పండి.
సరే సార్, మీరు
మీరు ఎవరినైనా అడగండి, మృత్యుంజయుడికి పునర్జీవుడికి రెండింటికి చాలా తేడా ఉంది.
సరే సార్,
పునర్జీవుడు దాంట్లోనే ఉంది అర్థం. పునర్జీవుడు అంటే తిరిగి జీవం, మళ్ళీ తిరిగి జీవం రావటం.
మృత్యుంజయ అంటే మృత్యువును జయించిన వాడు కదా సార్.
అవును, మృత్యువుని జయించినవాడు, మృత్యువు దాకా వెళ్ళి దాన్ని జయించినవాడు అని అర్థం. ఇక మృత్యు వచ్చింది అనుకోండి, జయించినవాడు ఎలా అవుతాడు? ఇంకా
నిర్జీవుడు సజీవుడు అంటే సార్? నిర్జీవుడు అంటే చనిపోయిన వాడు.
నిర్జీవుడు అంటే చనిపోయిన వాడు, సజీవుడు అంటే బతికున్నాడు అని అర్థం. దానికి దీనికి సంబంధం లేదు, ఆ వర్డ్స్ వేరు ఇవి వేరు. సజీవుడు అంటే నేను సజీవుణ్ణి, కుక్క చచ్చిపోయింది అది నిర్జీవం, అది వేరు మళ్ళీ. ఈ తెలుగు మీరు స్పష్టంగా నేర్చుకోండి. ఎవరినైనా మీరు నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే మీరు తెలుగు తెలిసిన వాళ్ళని అడగండి, పోయి తెలుగు పండిట్లు అడగండి, వాళ్ళు చెప్తారు. మృత్యుంజయుడికి పునర్జీవుడికి తేడా చెప్తారు వాళ్ళు.
సరే సార్, ఇప్పుడు యేసు ప్రభు దేవుడు అని ఎక్కడ ఉందన్నారు కదా, చూడండి సార్ రోమపత్రికలో,
చదవండి చదవండి.
రోమపత్రిక తొమ్మిది ఐదులో ఇతరులు వీరి వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు.
<laughs> ఒకసారి ఉండండి ఉండండి నేను తీస్తాను.
తీయండి సార్.
రోమా పత్రిక,
బైబిల్ లేదన్నారు కదా సార్ మీరు, బైబిల్ లేదన్నారు కదా సార్.
రోమా పత్రిక
తొమ్మిది ఐదు.
తొమ్మిదో అధ్యాయము ఐదో వచనమా? ఆ పితరులు వీరి వీరి శరీరములను బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఓకే. ఈయన సర్వాధికారైన దేవుడై నిరంతరం స్తోత్రాయుడు. ఆమెన్. అవును, నిరంతరం స్తోత్రార్హుడైంది ఎవరు? దేవుడు కూడా. యేసు కూడా ఎవరిని స్తోత్ర ఈ దే యేసు కూడా ఎవరికి ప్రార్థన చేశాడు?
దేవుడు
నిరంతరం ఎవరి స్తోత్రం ద్వారా ఆయన బతికాడు?
ఏ విధంగా
ఇవన్నీ చెప్పండి.
అక్కడ చెబుతుంది ఎవరి గురించి సార్? అక్కడ
సర్వాధికారము సరే సార్, ఇప్పుడు ఓకే, సర్వాధికారము యేసుకుందా దేవుడికుందా?
దేవుడికి ఏముంది సార్, వాళ్ళిద్దరు ఒకటే సార్.
ఈయన సర్ ఈయనకున్న సర్వాధికారం దేవుడిచ్చిందా, ఈయన స్వయంగా సంపాదించుకున్నాడా?
వాళ్ళు సార్ వాళ్ళిద్దరూ ఒకటే, వేరు వేరు కాదు.
ఒకటి కాదండి, అదే మీరు పొరపాటు. ఒక చోట చెప్తాడు, నేను తండ్రి మూలకంగా జీవిస్తున్నాను అని చెప్తాడు. అవాడు గుర్తుందా మీకు? యెహోవా మూలక కాదండి, తండ్రి మూలకంగా యేసు జీవిస్తున్నాడా, యేసు మూలకంగా తండ్రి జీవిస్తున్నాడా?
గుర్తుంది సార్. అయితే సార్ ఇప్పుడు వారిద్దరూ ఒకటే, ఎట్లాగంటే
నేను అడిగింది ఇద్దరు ఒకటే అన్నారు సార్, ఓకే, నేను కాదనలేదు, సరే కాసేపు ఓకే అందాం. తండ్రి మూలకంగా ఈయన జీవిస్తున్నాడా, ఈయన మూలకంగా తండ్రి జీవిస్తున్నాడా? ఇద్దరు ఒకటే అంటే ఒకళ్ళకొకళ్ళు ఎవరు కూడా ఆయన ద్వారా ఈయన జీవించకూడదు, ఈయన ద్వారా ఆయన జీవించకూడదు. ఓకేనా? First point. రెండో పాయింట్ వచ్చేసి ఇద్దరు ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు జీవం జీవిస్తున్నారు అని అనుకోండి, అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, తండ్రి ద్వారా ఈయన జీవిస్తున్నాడా, ఈయన ద్వారా తండ్రి జీవిస్తున్నాడా? ఫస్ట్ నాకు స్టేట్మెంట్ ఇవ్వండి.
మీరు చెప్పండి సార్, ఎవరు జీవిస్తున్నారు?
బైబిల్లో నేను చెప్పటం కాదండి, యేసే చెప్పాడు నేను తండ్రి ద్వారా జీవిస్తున్నానని చెప్పి. అంటే తండ్రి నన్ను పంపించాడు కాబట్టి ఆయన ద్వారా నేను జీవిస్తున్నానని చెప్పాడు. మరి తండ్రి ద్వారా జీవించిన ఇద్దరు ఈక్వల్ ఎలా అయిపోతారు?
తండ్రిలో ఒక భాగమే సార్ ఆయన కూడా.
అవును సార్, ఒకే భాగం అయితే మరి అప్పుడు ఆయన ద్వారా నేను జీవిస్తున్నా, ఇద్దరు ఒకటే అని చెప్పుకోవాలి ఆయన. అప్పుడు ఏమన్నా నా ద్వారా తండ్రి జీవించట్లేదు, నేను నా తండ్రి ద్వారా జీవించట్లేదు, ఆయన కూడా నా ద్వారా జీవించట్లేదు, మేమిద్దరం ఒకటే అని చెప్పాలి.
ఇద్దరు ఒకటేనేమో సార్. మళ్ళీ
ఇప్పుడు తండ్రి కనుక జీవం వద్దు అన్నాడు అనుకో, ఈయన చనిపోతాడు. అప్పుడు చూడండి, ఇవన్నీ నేను చెప్తుంది కదా, బైబిల్ చెప్తుందే.
ఎవరు
మీరు నన్ను ఖండించట్లా, మీరు బైబిల్ని ఖండిస్తున్నారు. నేను చెప్పే అన్ని కూడా, నేను చెప్పే వచనాలన్నీ కూడా మీరు బైబిల్ని ఖండిస్తున్నారు. నన్ను ఖండించారనుకో నాకు దిగులు లేదు.
సార్?
ఆయన ఆయన చెప్పుకున్నాడు, నేను తండ్రి ద్వారా జీవిస్తున్నానని చెప్పి. నా తండ్రి ఆజ్ఞ లేదే ఒక పని కూడా చేయలేనన్నాడు. అవన్నీ ఆయన చెప్పినవే.
సార్ మీకు ఒక మాట చెప్తాను.
మరి ఇప్పుడు యెహోవా ఈయనకు ఆజ్ఞ ఇచ్చాడు, ఈయన యెహోవాకు ఆజ్ఞ ఇచ్చాడు, ఇద్దరు ఒకటి అనుకోవడానికి చెప్పండి మీరు. పోనీ ఏదన్నా చెప్పండి. నన్ను భూమి మీదకు పంపించాడు నా తండ్రి, నా తండ్రి ప్రకారమే నేను జీవిస్తున్నాను, నా తండ్రి చెప్పినట్టే నేను చేస్తాను, ఆయన ఆయన చెయ్యొద్దన్న పని నేను చెయ్యను, ఆయన ద్వారా ఏదైనా జరగాలని చెప్పాడు.
ఏం సార్?
మరి అలాంటి అన్ని ఆజ్ఞలు ఇచ్చే దేవుడు ఇద్దరు ఒకటే ఎలా అవుతారు?
ఇద్దరు ఒకటంటే సార్ ఆయనకి భూమి మీద నెరవేర్తించాల్సిన పని ఇచ్చాడు, అప్పగించాడు ఆ పని.
అవును, మరి అదే ఆయన అప్పుడు ఏం చెప్పాలి? అప్పగించాడు, రైట్. ఇక్కడ మీరు వచ్చాడు, ఆయన తండ్రి ఈయనకు పని అప్పచెప్పాడు, ఈయన పనివాడు. మీరు చెప్తుంది అర్థం కావట్లే. యెహోవా ఈయన ఇప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు అక్కడుండి యెహోవా భూమి మీదకి వచ్చి ఈయన ఈయన పాటించాడు అనుకోండి, యేసుక్రీస్తు చెప్పినవన్నీ, అప్పుడు యేసుక్రీస్తు సుప్రీం అయిపోతాడు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? ప్రతి మాట ప్రతి వాక్యం కూడా ఏం చెప్తున్నాడు? నా తండ్రి ఆజ్ఞ తప్ప నీ నా అంతటా నేనేమీ చేయలేను అని ఒక మాట కూడా చెప్పాడు.
మరి ఇక్కడ రోమా పత్రికలు ఎలా అయింది సార్ మరి?
ఇంకొకటి, ఇద్దరు ఒకటే అన్నారు కదా, ఒకటే క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని, ఒకటే క్వశ్చన్ అడుగుతాను. భూమి అంతం ఎప్పుడు వచ్చునో అని అడుగుద్ది అనమాట.
చెప్పండి సార్.
ఒకడు అడుగుతాడు, భూమి అంతం వచ్చినప్పుడు తెలుసా ప్రభు అంటే, నా తండ్రికి తప్ప ఇంకెవడికి తెలియదు అంటాడు. మరి ఇద్దరు ఈక్వల్ అయితే ఈయనకు కూడా తెలియాలి కదా.
ఎక్కడ
ఫస్ట్ పాయింట్ ఉందా?
ఎక్కడ అంటారు సార్ ఆ మాట చూపించండి
ఉంటదండి. ఇంకొక పాయింట్, జగదేకుడు కుమారుడు తల్లి అడుగుద్ది సార్, ఉంటది సార్, నేను నేను వినండి సార్, వినండి.
సార్. సార్ ఆ మాట చూపించాలి మీరు.
జగదేకుడు కుమారుడు తల్లి అడుగుద్ది అనమాట, ఒకని నా కుడి నా ఇద్దరు కొడుకులు ఉన్నా ఒకటి కుడి పార్శ్వం ఎడ పార్శ్వం మీద కూర్చోబెట్టని అడుగుద్ది. ఇప్పుడు నేనేం చెప్తాడంటే అది నా వశంలో లేదు, నా తండ్రి వశంలో ఉంది అంటాడు. ఇలాంటి బొచ్చుల ఉదాహరణలు ఉన్నాయి బైబిల్లో.
గోపి సార్, గోపి గారు,
నా నా అంతట నేనేమి ఇద్దరు ఒకటి అవుతారని చెప్పడానికి అసలు ఆస్కారం ఎక్కడా లేదు.
సార్ గోపి గారు సార్ మీరు ఏ మేమేది మాట్లాడినా మీరు రెఫరెన్స్ చూపించమంటారు కదా, మీరు కూడా మాకు రెఫరెన్స్ చూపించి చెప్పండి సార్.
ఇవన్నీ ఉన్నాయండి, నేను ఎక్కడో రాసుకున్నా నా మొత్తం రెఫరెన్స్లు. మీకు ఏమైనా రెఫరెన్స్లు కావాలి చెప్పండి, ఒక గంటలో నేను ఉండండి సార్.
అదేం సార్ అట్లా అంటారు, మరి మేము చెప్తుంది ఎట్లా సార్?
సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, మీకు ఏమేమి రెఫరెన్స్లు కావాలి చెప్పండి, నేను రాసుకుని మీకు ఒక అర్ధ గంటలో నేను కాల్ చేసి అన్ని చూపిస్తాను.
చెప్పండి.
మీకేం కావాలి చెప్పండి ఇప్పుడు.
చెప్పండి. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదని, యేసు ప్రభు వారు దేవుడు కాదని ఎక్కడుంది?
దేవుడు కాదుకండి, నన్ను పూజించండి నేను దేవుడు నేను ఎక్కడ చెప్పుకుని నేను అడిగాను క్వశ్చన్ మిమ్మల్ని. దేవుడు కాదని ఒక నిమిషం అండి, నేను ఆయన దేవుడు అని ఎక్కడ చెప్పుకున్నాడని క్వశ్చన్ అడిగాను.
ఉన్నాడు సార్, నేను రెఫరెన్స్ చెప్తున్నాను కదా. చెప్పండి. దానికి ఆన్సర్ నేను చెప్తున్నా కదా సార్. నేను రోమపత్రిక తొమ్మిది ఐదులో
ఏంటది? ఏముంది అక్కడ?
ఇతరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు క్రీస్తు వీరిలో పుట్టెను,
అవును, ఓకే.
క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఈయన అంటే ఎవరండి ఇక్కడ? యేసు కాదండి, నిరంతరం స్తోత్రాలను దేవుడు సర్వాధికారి.
సార్ లేదు సార్, మీరు
ఇప్పుడు ఈయనకి సర్వాధికారం ఎవరికి కలిగి ఉంది చెప్పండి? యేసుకుందా సర్వాధికారం, లేదా యెహోవాకుందా, తండ్రికి ఉందా సర్వాధికారం?
యేసు ప్రభుకు భూమి మీద సర్వాధికారం సార్,
ఎవరిచ్చారా సర్వాధికారం?
దేవుడే.
మరి దేవుడు ఇస్తే దేవుడు సర్వాధికారి, ఈయన పనివాడు అవుతాడు కానీ ఈయన సర్వాధికారి ఎట్లా అవుతాడు?
వాళ్ళిద్దరూ ఒకటే సార్ అంటున్నాను సార్ నేను.
మరి నేను అదే అంటున్నానండి, ఇద్దరు ఒకటే అయితే అంత్యకాలం ఎప్పుడు వచ్చును ప్రభు అని అడిగితే నాకు తెలియదు నా తండ్రికి తప్ప అంటాడు.
ఆ రెఫరెన్స్ చూపించండి సార్, మీరు ఆ రెఫరెన్స్ చూపించండి నాకు.
మీకు అది ఒక్కటి కావాలి, ఉండండి ఇస్తాను. అంత్యకాలం ఓకే, అంత్యకాలం ఎప్పుడు వచ్చునో తండ్రికి తప్ప ఎవరికి తెలియదు అంటాడు.
చూపించండి, ఆ మాట నాకు చూపించండి సార్.
అంత్యకాలము ఎప్పుడు వచ్చును, ఓకే, ఇదొకటి. నెక్స్ట్ జబదేకుడు కుమారుడు తల్లి అడుగుద్ది అనమాట, నాకు నాకు చిన్న కొడుకుని కుడి పార్శ్వం మీద పెద్ద కొడుకు ఎడమ పార్శ్వం కూర్చోబెట్టుకోమని అడుగుద్ది. అడిగితే అది నా వశంలో లేదు, నా తండ్రి వశంలో ఉందని చెప్తాడు. ఇద్దరు ఒకటైతే ఈ రెండు వాక్యాలు కూడా అంత్యకాలం ఇప్పుడు వస్తుంది, వాళ్ళిద్దరు కూడా కూర్చోబెట్టుకుంటే బాధ్యత అంటాడు అంట అనాలి.
అది కూడా రెఫరెన్స్
ఆయన అనలేదు ఆ మాట. ఇప్పుడు ఇది కూడా కావాలా మీకు రెఫరెన్స్?
కావాలి సార్.
సరే, జబదేక
మీరు మీ మీరు పంపించే వాటికి నేను కూడా మళ్ళీ రిఫరెన్స్ మీకు పంపిస్తాను సార్ నేను.
సరే, నేను ఒక అర్ధ గంటలో మీకు కాల్ చేస్తానండి.
సరే సార్,
ఓకే అండి, రైట్.
Okay, thank you.